జై వాసవి. VCI నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకు స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. VCI న్యూస్ ప్రోగ్రామ్ చైర్మన్గా ఐఏసీ ఆఫీసర్లు, వివిధ కమిటీల నియామకం. VCI న్యూస్ ప్రోగ్రామ్ చైర్మన్లుగా ఐఏసీ ఆఫీసర్లు, వివిధ కమిటీల నియామకం. కమ్యూనిటీ కింద యాభై కార్యక్రమాల అమలులో భాగంగా అంతర్జాతీయ అధ్యక్షుడు ఇరుకుల రామకృష్ణ వివిధ ప్రోగ్రాంలకు చైర్మన్లను నియమించారు. వివిధ ప్రోగ్రామ్స్కి ఐఈసీ ఆఫీసర్లను చైర్మన్లుగా నియమిస్తానని జనవరి మూడున వింటెక్లో ప్రకటించినట్టుగానే ఇరుకుల రామకృష్ణ ఈ నియామకాలు చేశారు. వివిధ కార్యక్రమాలు నియమితులైన చైర్మన్లు. మహాప్రస్థానం Vasavian Vidya Sankalpa K C G F Senthil Kumar, O B T S training Vasavian two star K C G F Kanmallapudi Srinivasarao, I P C training seminar Vasavian Vidya Sankalpa Darsi Srinivasarao, district officers training seminar Vasavian crown star K C G F Dodda Mohan Rao, business development training seminar Vasavian golden star K C G F M V N Ramachandrarao, vice governors training seminar Vasavian golden star K C G F GAMPA Srinivas, Vasavi స్వయం ఉపాధి పథకం Vasavian crown star K C G F Srinath Srinu, Vasavi Saptapadi Vasavian golden star K C G F Bejgam Rajeswararao. వివిధ కమిటీల నియామకం. ఇదే సమయంలో అంతర్జాతీయ అధ్యక్షులు ఇరుకుల రామకృష్ణ వివిధ కమిటీలను నియమించారు. తిరుపతి భవన కమిటీ. తిరుపతిలో VCI రెండో భవన పనులను పరిశీలించి అక్కడ VCI తలపెట్టిన నిత్యాన్నదాన కార్యక్రమం ప్రారంభం ఎప్పటి నుంచి మొదలు పెట్టవచ్చు, పనులు ఏమున్నాయో పరిశీలించేందుకు ఒక కమిటీని నియమించారు. ఈ కమిటీకి అంతర్జాతీయ పూర్వ అధ్యక్షులు యాదా నాగేశ్వరరావు సారథ్యం వహిస్తారు. కమిటీ సభ్యులు international treasurer Sujatha Ramesh Babu, international administrative vice president Masitti Upender, international director Velvaluri Venkatesh Babu, V two double one A జిల్లా గవర్నర్ ఎం తేజ ఎస్వి గుప్తా సభ్యులుగా వ్యవహరిస్తారు. Vijayawada guest house cum regional office committee. విజయవాడలో ప్రస్తుతం ఉన్న గెస్ట్ హౌస్ కమ్ ప్రాంతీయ కార్యాలయ భవన ఆదాయ వ్యయాలను మందింపు చేసి ఒక నివేదికను రూపొందించేందుకు ఒక కమిటీని నియమించారు. ఈ కమిటీలో ముగ్గురు వాసవియన్ నేతలు సభ్యులుగా ఉన్నారు. Vasavian councillor K C G F Boddu Srinivasarao, Vasavian councillor K C G F Gaddam Pavan Kumar, Vasavian golden star K C G F Konakalla Satyakrishna Prasad, Finance committee twenty twenty five సంవత్సరానికి VCI ఆర్థిక వ్యవహారాలను పర్యవేక్షించేందుకు ఫైనాన్స్ కమిటీని అంతర్జాతీయ అధ్యక్షులు ప్రకటించారు. International administrative vice president Gajjala Ramakrishna చైర్మన్గా వ్యవహరిస్తారు. కమిటీ సభ్యులు ఎంవిఎన్ రామచంద్రరావు, గడ్డం పవన్ కుమార్, విఎస్ సెంథిల్ కుమార్, అంబటి ప్రసాద్ బాబు. ఇంతటితో నేటి నిత్య వార్తా సమాహారం సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి కలుసుకుందాం. జై వాసు.